ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో దర్శినియోజకవర్గం అసెంబ్లీ స్థానం నుండి వైసిపి అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తమ సమీప తెలుగుదేశం అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిపై 2597 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. వైసిపి అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి 1,00,927 ఓట్లు పోలవగా, టిడిపి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మికి 98,330 ఓట్లు పోలయ్యాయి. కాంగ్రెస్ అభ్యర్థి కొండారెడ్డికి 1970 ఓట్లు పోలయ్యాయని అందుతున్న సమాచారం. కౌంటింగ్ ప్రారంభమైనప్పటి నుండి ప్రతి రౌండ్లోనూ ఉత్కంఠ కొనసాగింది. రౌండ్ రౌండ్కి నువ్వా నేనా అన్నట్లు కౌంటింగ్ కొనసాగింది. నిజం చెప్పాలంటే వీరిద్దరి మధ్య ఒక యుద్ధమే జరిగిందని చెప్పాలి. 17వ రౌండ్లో 886 ఓట్లతో వెనకబడి ఉన్న శివప్రసాద్ రెడ్డి 18వ రౌండ్లో ఒక్కసారిగా పుంజుకొని 1110 ఓట్లతో ముందంజలోకి దూసుకెళ్లారు. అక్కడ నుండి వెనక్కి తిరిగి చూడలేదు. 19వ రౌండ్లో 1914 ఓట్ల మెజారిటీ, 20వ రౌండ్లో 2363 ఓట్ల మెజారిటీ, 21వ రౌండ్లో 2597 ఓట్ల మెజారిటీతో శివప్రసాద్ రెడ్డి గెలుపొందారు. అప్పటి వరకు గెలుపు ఆశలు పెట్టుకున్న టిడిపి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మికి నిరాశ తప్పలేదు.